Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రొవైడ్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పిన ప్రభావతి, షాక్లో మనోజ్, సత్యం, ఆనందంలో బాలు, మీనా. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే ప్రభావతి నేనా రోహిణిని అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని నిజంగానే చెప్పిందా? అసలు ఎందుకు చెప్పింది? అసలు ఏం జరిగిందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. రోజుకో ట్విస్ట్తో ఈ సీరియల్ అయితే చాలా సూపర్ హిట్ గా రన్ అవుతూ ఉంది. మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్ లో కనుక సీరియల్ చూసుకుంటే నిజానికి మనం ఊహించినట్లే రోహిణి మనోజ్ ని బకరాని చేసింది. కానీ అదే పేరు మార్చడం నాకు ఇష్టం లేదు మనోజ్, కానీ బిజినెస్ బాగా పెరగడానికి ఫ్రాంచైజీకి ఇచ్చానంతే. నేను ఇప్పుడు క్వీన్స్ పార్లర్ కి పార్ట్నర్షిప్ చేస్తున్నాను, దాంతో మన బిజినెస్ బాగా పెరుగుతుంది, డబ్బులు కూడా బాగా వస్తాయి, అప్పుడు నీ బిజినెస్ కి మనం లాభం అవుతుంది కదా అని చెప్పేసాడు. మొత్తానికి చాలా తెలివిగా సమాధానం చెప్పి మనోజ్ నోరైతే మూయిస్తుంది. మనోజ్ బకరా కాబట్టి రోహిణి ఏది చెప్పినా సరే అన్ని కూడా నమ్మేస్తాడు, అదే నిజమని చెప్పేసి అనుకుంటాడు. రోహిణి చెప్పిన ప్రతి మాటలు నమ్మేసిన మనోజ్ అయితే సూపర్ రోహిణి, ముందు మనకు విజయం ముఖ్యం, ఏడిదే ముందులే అని చెప్పేసాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో రోహిణి అయితే మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, అసలు ఈ మనోజ్ ఎక్కడ నిజాన్ని బయట పెట్టేస్తాడా, నా నుంచి నిజాన్ని ఎక్కడ తెలుసుకుంటాడా, కోపంతో ఎక్కడ సీరియస్ అవుతాడా అనుకున్నాను. పోనీలే, నేను ఏది చెప్పినా సరే అదే నమ్మేస్తాడులే, ఇక నాకు ఈ ప్రాబ్లం నుంచి చాలా ఈజీగా బయటపడచ్చు అని చెప్పేసాడు. మొత్తానికి రోహిణి అయితే చాలా రిలాక్స్డ్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న విద్య అయితే ఏంటి రోహిణి అసలు అంత రిలాక్స్ అవుతున్నావు అమ్మాయి అని చెప్పేసాడు. సోఫాలో చాలా దర్జాగా కూర్చుంటుంది రోహిణి. ఇంతలో విద్య అయితే ఏంటి రోహిణి అసలు ఏం చేస్తున్నావు, అంత రిలాక్స్ అవుతున్నావేంటి? ఒకవేళ మనోజ్ కనుక ఇప్పుడు ఇంటికి వెళ్ళి పేరు మార్చిన విషయం అత్తగారు కనుక చెప్తే అసలు పరిస్థితి ఏంటి, ఆవిడ ఊరుకుంటుందని చెప్పేసాడు. ఒక్కసారిగా విద్య అనడంతో రోహిణి చాలా కంగారు పడుతుంది. దాంతో రోహిణి అమ్మో నిజమే కదా అని చెప్పేసాడు. వెంటనే సరే విద్య నేను మళ్ళీ కలుస్తానని చెప్పేసాడు. పార్లర్ నుంచి గబగబా దానికి రోహిణి అయితే ఇంటికి అయితే బయలుదేరుతుంది. అనుకున్నట్టుగానే రోహిణి చాలా కంగారుగా ఇంటికి వెళ్లే లోపే బాలు, మీనా, సత్యం ప్రభావతిలతో మనోజ్ విషయాన్ని మొత్తం కూడా చెప్పేస్తాడు. దాంతో సత్యం అలానే బాలు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అసలు ఇప్పటి వరకు మనం దాచిన రహస్యం ఈ మనోజ్ గాడికి కూడా తెలిసిపోయిందా? ఇప్పుడు ఉంటుంది ఆ పార్లర్ అమ్మకి ఎలా తప్పించుకుంటుందో నేను కూడా చూస్తానని చెప్పేస్తాడు. మొత్తానికి బాలు అయితే తన మనసులో అనుకుంటాడు. రోహిణి ఇంటికి రానే వస్తుంది. ఇక మనోజ్ చెప్పిన విషయం అన్నిటిని కూడా తెలుసుకుంటుంది. వెంటనే రోహిణి చాలా కంగారు పడుతూ కవర్ చేసుకుంటూ మనోజ్కి చెప్పిన అబద్ధాన్ని ప్రభావతి కూడా చెప్తుంది. వెంటనే ప్రభావతి చాలా కూల్ గా నవ్వుతూ నాకు తెలుసులే అమ్మా, నువ్వేం చేసినా దానికి కారణం ఉంటుంది అని చెప్పేసి పైకి మాత్రం ఎదురుగా బాలు అలానే మీనా సత్యం కూర్చొని ఉండేసరికి కోపాన్ని అదిమేసుకుంటుంది. కానీ మనసులో మాత్రం రోహిణి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనోజ్ కంటే నీకు తెలివితేటలు ఎక్కువ, అందుకే నువ్వు ఇలా చేసావు అంతే కదా అని అనుకుంటూ కోపాన్ని ఆపుకుంటూ రోహిణితో చాలా ప్రేమగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన సత్యం, బాలు, మీనా అందరూ కూడా అయోమయంలో ఉంటారు. అందులో రోహిణి అయితే ఈ విషయం నేను మీకు ముందే చెప్పాలి అనుకున్నాను అత్తయ్య, కానీ ఈ లోపలనే మనోజ్ చెప్పేశాడు, సారీ అత్తయ్య అని చెప్పేసి అంటుంది రోహిణి. దాంతో ప్రభావతి చాలా కోపంగా అలానే చూస్తూ ముందు నువ్వు అసలు పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మ, దాన్నే ముందులే అదే కదా ఈసారి పెట్టుకోవచ్చులే, ముందు మనకు లాభాలే ముఖ్యం, పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వని చెప్పేసి అంటే మొత్తానికి రోహిణిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక దాంతో రోహిణి అయితే పైకి వెళ్ళిపోతుంది. వెనకాల ప్రభావతి కూడా వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే సత్యంతో ఇలా అంటాడు, ఏంటి నాన్న అసలు అమ్మ ఏంటి అసలు ఏమి మాట్లాడకుండా ఇంత మౌనంగా ఉందండి. మీనా కూడా ఏంటండి అత్తయ్య గారు ఇంత సైలెంట్ అయ్యారు, ఏదో ఒక రచ్చ చేయాలి కదని చెప్పేసి అంటూ మీనా అనడంతో తుఫాన్ వచ్చే ముందు మా అమ్మ ఇలానే కూల్ గా ఉంటుందిలే, ఉంటుందిలా పార్లర్ అమ్మకి అని చెప్పేసి అంటూ ఇక బాలు అయితే సత్యంతో చెప్పడంతో ఇక సత్యం కూడా అవునురా అంతేకా అని చెప్పేసి అంటాడు. రూమ్ లోకి వెళ్ళిన రోహిణి అయితే బాత్రూమ్ లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గదిలోకి అయితే వస్తుంది. ఇక కూర్చొని అలా రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఫ్రెష్ అయ్యి వచ్చిన రోహిణిని ప్రభావతి అయితే చూస్తుంది. ఇక ప్రభావతి రోహిణి కంటే ముందు గదిలో కూర్చొని చాలా కంగారుగా కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతిని చూసిన రోహిణి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి నువ్వు అసలు ఏం చేసావు, పార్లర్ కి నా పేరు మార్చానన్న విషయం నాతో ముందు చెప్పాలి కదా, అలాంటిది నాకు కొడుకు చెప్పిన తర్వాత నేను తెలుసుకోవాలా, నిజంగా నువ్వు పార్లర్ కి పేరు మార్చావా లేకపోతే పార్లర్ ని అమ్మేశావా, అసలేంటిది అని చెప్పేసి ఒక్కసారిగా ప్రభావతి అయితే రోహిణి మీద చాలా సీరియస్ అవుతుంది. ఇక రోహిణి అయితే అది కాదత్తయ్య, నన్ను క్షమించండి, నేను మీకు ఈ విషయం ముందే చెప్పాలి అనుకున్నాను అత్తయ్య, ఇలా జరిగిపోయిందని చెప్పేసి ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎప్పుడు నువ్వు నాకు ఎప్పుడు చెప్పాలి ఈ విషయం చెప్పాలి కదా అని చెప్పేసి ఒక్కసారిగా అరుస్తూ ఉంటుంది. ఇక మాటలకి రోహిణి చాలా భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ప్రభావతి అంటే నువ్వేమనుకుంటున్నావు, నీ కళ్ళకు నేను వెర్రి దానిలా కనిపిస్తున్నానా ఏంటి, నీ పార్లర్లో జుట్టు కత్తిరించి పారేసినంత ఈజీగా నా పేరు తీసేస్తావా ఏంటి, నువ్వు మలేషియా పేరు చెప్తే నేను తగ్గుతాను అనుకుంటున్నావా అంటూ ప్రభావతి అయితే చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. మీకు ఇచ్చే డబ్బులు ఇస్తూనే ఉన్నాను కదా అని చెప్పేసి అంటూ రోహిణి చాలా భయపడుతుంది. వెంటనే ప్రభావతి కోపంతో రోహిణి గొంతు పట్టుకొని ఏంటి నోరు లెగిస్తుంది, ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, సమాధానం కూడా చెప్తున్నావేంటి అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే చాలా సీరియస్ అవుతుంది రోహిణి మీద. కాదు అత్తయ్య, నేను చెప్పేది వినండి అని చెప్పేసి అంటూ రోహిణి అనడంతో వెంటనే ప్రభావతి అయితే రోహిణి గొంతు పట్టుకుంటుంది. నువ్వు నాకు ఏమన్నా నా దగ్గర నిజాలు ఏమన్నా దాచావా, కాదు కాబట్టి ఇప్పుడు చెప్పు, నా అంతటి నేను తెలుసుకున్నాను అంటే అసలు ఎలా ఉంటుందో నీకు తెలియదు, గురించి ఇంకా నీకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి అంటూ ప్రభావతి నిలదీసేసరికి రోహిణి చాలా భయపడిపోతుంది. నిజం చెప్తావా లేదా, పార్లర్ పేరే మార్చావా లేకపోతే పార్లర్ని అమ్మేసావా అని చెప్పేసి అంటూ రోహిణి అయితే ప్రభావతి రోహిణిని బెదిరించడంతో రోహిణి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో మనోజ్ కూడా వస్తాడు. ఏంటమ్మా నువ్వు అసలు ఏం చేస్తున్నావు, రోహిణి మీద అంత అరుస్తున్నావంటే నువ్వు ఆపరా, ముందు నువ్వు అసలు పార్లర్కి పేరు మార్చావా లేకపోతే పార్లర్ని అమ్మేసావా, నాతో చెప్తావా లేదా అని చెప్పేసి రోహిణి నిలదీసేసరికి అవునత్తయ్య నన్ను క్షమించండి. నిజంగా నేను పార్లర్ పేరు మార్చలేదు. ఆ పార్లర్ నేను అమ్మేశాను. ఎందుకంటే అది కేవలం నేను కోసమే చేశాను. ఆ రోజు మీరు నాతో డబ్బులు కావాలని చెప్పేసి అంటూ ఎంతగానో ఫోర్స్ చేశారు. నాకు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కాలేదు. మీ నాన్న అడిగి తీసుకురా అని చెప్పేసి పదే పదే నన్ను ఫోర్స్ చేశారు. ఇటు చూస్తే మా నాన్న కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. ఆయనకి నాకు మాటలు లేవని మీకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు నేను డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అందుకే పార్లర్ అమ్మేశానని చెప్పేసాను. నిజాన్ని బయట పెట్టడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రోహిణి చెప్ప పగల కొడుతుంది. అసలేం చేసావు? నేను ఎంత కష్టపడి ఇల్లు తాకట్టు పెట్టి మరి డబ్బులు తీసుకుని వచ్చి నీ చేత పార్లర్ పెట్టించాను. నువ్వేం చేసావు? నా పరువు మొత్తం తీసేసావు. నేను నిన్ను అసలు ఎంతగా నమ్మాను. కోడల కంటే కూతురుగా చూసుకున్నాను. కోడల కంటే నిన్నే ఎక్కువగా అభిమానించాను. నిన్ను నేను ఏం తక్కువ చేశాను? నువ్వు అడిగిన ప్రతిదీ కూడా చేశాను. మనోజ్ కంటే నిన్నే బాగా చూసుకున్నాను. కానీ నువ్వు నాకు ద్రోహం చేస్తావని అసలు అనుకోలేదు. నన్ను ఇంత మోసం చేసిన నిన్ను మాత్రం అసలు క్షమించేదే లేదు. నువ్వు అసలు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. నువ్వు అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపో. నేను నిన్ను అసలు ఎప్పటికీ క్షమించలేని చెప్పేసాడు. మొత్తానికి రోహిణిని తీసుకుని ఇంట్లో నుంచి బయటికి ఎంట అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం అక్కడికి వచ్చి ప్రభావతిని అడ్డుకుంటాడు. ఏంటి ప్రభా, నువ్వు అసలు ఏం చేస్తున్నావు? ఎంత కోపం వస్తే మాత్రం పార్లర్ అమ్మేస్తే కోడల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తావా ఏంటి? నిజం నాకు ఎప్పుడో తెలుసు, కానీ నేను నీకు చెప్పకుండా ఎందుకున్నాను? దీని కారణంగా ఇంట్లో వాళ్ళందరికీ మనస్పర్ధలు తప్ప ఉపయోగం ఏముంటుంది? వాళ్ళు విడిపోతారు. దీని కారణంగా మనోజ్, రోహిణి ఇద్దరు కూడా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఈ విషయాన్ని బయటపెట్టకుండా మౌనంగా ఉన్నాను. ఈ రోజు నాడు నువ్వు రోహిణిని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తే అందరూ కూడా ఏమనుకుంటారు? అలాగే అత్తగారి పేరు పెట్టలేదన్న కోపంతో ఇంట్లో నుంచి కోడల్ని బయటికి పంపించేసింది అని చెప్పేసి అందరూ కూడా నీ మీద చెడుగా అభిప్రాయపడతారు. కుటుంబ పరువు పోతుంది. ఇవన్నీ నువ్వు ఆలోచించవా ఏంటి? రోహిణి బయటికి వెళ్ళి ఏం చేస్తుంది? తను ఒక్కతే కదా. తప్పు చేస్తే అత్తవై ఉండి నువ్వు సరిదిద్దాల్సిన పరిస్థితి నీకు లేదా? అమ్మేస్తే అమ్మేసింది, కానీ పార్లర్ మీద వచ్చిన డబ్బులతో ఎంతో కొంత నీకు పాకెట్ మనీగా నెల నెలా ఇస్తుంది కదా. ఏం కావాలి నీకు? ముందు నువ్వు అసలు రోహిణిని ఇంట్లో నుంచి బయటికి పంపించడానికి వీలేదు, అర్థమైందని చెప్పేసి మొత్తానికి సత్యమైతే అడ్డుకుంటాడు. కమింగ్ అప్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. రోహిణి పార్లర్ అమ్మేసింది అనే విషయాన్ని ప్రభావతి అయితే ఖచ్చితంగా తెలుసుకోబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.